నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఎక్స్ సర్పంచ్ కృష్ణా నాయక్, అదేవిధంగా బీఆర్ఎస్ అధ్యక్షులు, నాయకులు, యువ నాయకులు మాట్లాడారు. ఎక్స్ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అక్రమ అరెస్టుకు వ్యతిరేకంగా ధర్నా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
పైకి లేపురు చేయాలి అందరు, ఒక ఫోటో కొడతా.
జై తెలంగాణ, జై తెలంగాణ, నరసింహ వర్ధిల్లాలి, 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 జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పట్నం నరేందర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పట్నం నరేందర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ,
రావే రావే రా నరసింహ గారా.
ఇక్కడనే రా, ఇక్కడనే ఇక్కడికి రా. ఇలా ఇలా అట్లా మాట్లాడదా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయో మన కోడంగల్ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న పరిపాలించే అవకాశాన్ని మనం కోడంగల్ నుండే ఇవ్వడం జరిగింది. అలాంటి మన కోడంగల్లో ఉన్నటువంటి పేద రైతుల యొక్క బాధను, వాళ్ళ యొక్క గోసను అర్థం చేసుకోకుండా ఆయన వాళ్ళ యొక్క బామర్దులు అన్నదమ్ముల యొక్క లబ్ధి కోసము కాంట్రాక్టర్లు తీసుకోవడానికి ఫార్మా కంపెనీలని పేరిట అక్కడ ఉన్నటువంటి గిరిజన, దళిత, బీసీ, మైనార్టీ పేద వర్గానికి చెందినటువంటి అమాయక రైతుల భూములను అవలంబించుకోవడానికి వాళ్ళను మభ్యపెట్టి భయభ్రాంతులకు గురి చేసి భూములను తీసుకోవాలనే దురుద్దేశంతో అక్కటువంటి పేద రైతులను రాత్రికి రాత్రే వాళ్లకు ఎలాంటి టార్చర్ని పెట్టడం జరిగిందో ఈరోజు రాష్ట్రం మొత్తంగా, దేశం మొత్తంగా ఈ టీవీల ద్వారా, ఈ సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నారు.
ఇంకా లేవన్నా
అక్కడ మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో వాళ్ళు స్వయాన వాళ్ళ బాధను వెళ్ళగక్కు వెళ్ళగక్కినా కూడా అక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి కోడంగల్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఓట్లేసి గెలిపించినటువంటి పేద రైతులు, అట్లాగే ఏదైతే కాంగ్రెస్కు ఓటేసి మనకు ముఖ్యమంత్రి గెలిపించినారో, మేము చెప్పితే మా ముఖ్యమంత్రి వింటారు, తప్పకుండా మా గోసను తెలుసుకొని ఈ ఫార్మా కంపెనీ విషయాన్ని విరమించుకుంటారనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాల పేద రైతులు కలవడానికి వెళితే మీరు ఇక్కడ వచ్చే అవసరం లేదు, మీరు మంచిగా మేము చెప్పినట్టు ఉంటే మంచిది, లేదా మిమ్మల్ని ఏ విధంగా భయభ్రాంతులు చేసి మేము భూములను లాక్కుంటామో తప్పకుండా లాక్కుంటాము, అక్కడ ఫార్మా కంపెనీ ఏర్పాటు చేస్తాం.
హలో, మీటింగ్ మీద
మీరు అక్కడే ఆ మట్టిలోనే వాళ్ళ తరాలు కలిసిపోయినాయి. అలాంటి మట్టిని వదిలి ఎక్కడ పోవాలి? అదే మనకు ఆ పరిస్థితి మనకే వస్తే ఏ విధంగా ఉంటుందో మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఇప్పుడు సీఎం గారు ఇప్పుడు కొండారెడ్డిపల్లి ఉంది, అదే కొండారెడ్డిపల్లి వదిలి ఇంకో దాన్ని ఉండమంటే ఉండలేరు.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ అది నరేంద్ర అరెస్ట్కి నిరసనగా మాట్లాడు, ఇవన్నీ అవసరం లేదు. సో నిరసనగా అంతే.
అదే ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన ఏదైతే ఉందో, జరిగిన తర్వాత రాత్రికి రాత్రి కరెంట్లు బంద్ చేసి, ఆడే నెట్ బంద్ చేసి రాత్రి పన్నెండు గంటలకు వచ్చి అక్కడ ఉన్నటువంటి అమాయక పేద ప్రజలను, రైతులను ఇంట్లోకి పోయి ఆడవాళ్ళను అభ్యస అసభ్య పదజాలంతో దూషించి ఉన్నటువంటి మగపిల్లను, యువకులను అందరినీ అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సురేష్ రాజ్ అని ఒక తెర మీదకి వచ్చినట్టు యువ నాయకుడిని ఆయన స్వయాన ఏడు ఎకరాల భూమిని కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఉన్న ఏడు ఎకరాలు పోతే నా పరిస్థితి ఏమని ఆయన సొంత బాధనే తప్ప ఏదో పార్టీలు ఉసిగొల్పినటువంటి కార్యక్రమం కాదు. నరేందర్ రెడ్డి చెప్తాను, లేకుంటే కేటీఆర్ చెప్తాను, అదే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తాను, ఆయన అక్కడ ఉద్యమంలో పాల్గొనలేదు. ఎందుకంటే ఆ ఏడు ఎకరాల భూమిని వాళ్ళు సాగు చేసుకుని బతికే పరిస్థితి ఉంది. కావున ఆయన అక్కడ పాల్గొనడం జరిగింది. అదే ఉద్దేశంలో అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వాళ్ళ ఆక్రోశాన్ని పట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద విచక్షణంగా దాడి చేయడం జరిగింది. అటువంటి దాడి చే దాడిని మేము అందరం ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికారులు ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు అధికారులు చెప్పడం వల్ల వాళ్ళ యొక్క ఉద్యోగ ఉద్యోగ బాధ్యతగా వెళ్ళవలసిన సందర్భం కాబట్టి వాళ్ళపైన దాడి చేయాల్సిన అవసరం లేదు. కావున అట్లాంటి కార్యక్రమ అటువంటి దాడిని మేము కూడా ఖండిస్తూ ఉన్నాం. కానీ వాళ్ళ యొక్క బాధను తట్టుకోలేక అలాంటి కార్యక్రమం చేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు ఫోన్ కాల్ డాటా అని తీసి ఇప్పుడు మా పట్నం నరేందర్ రెడ్డి గారు సౌమ్యురు, వాళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు పనిచేస్తే ఇక్కడ ప్రతి వ్యక్తి ఏ చిన్న పది సంవత్సరాల బాబు కూడా ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేస్తే అన్న అంటే చెప్పు తమ్మి అని ప్రతి టైంలో ఇరవై నాలుగు గంటల్లో ఏ టైంలో ఫోన్ చేస్తే ఆ టైంకి మనకు స్పందించేటువంటి నాయకుడు. ఆ విధంగానే సురేష్ మా పార్టీ ఒక అధ్యక్షుడు, యూత్ నాయకుడు, అక్కడ సమస్య ఉంది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడడం తప్పేం లేదు. ఆ ఫోన్ స్పందించడం జరిగింది. అంతేగాని అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఆయన ఇంట ఉండి నడిపించిండు, అటువంటి కార్యక్రమాలు ఎలాంటి జరగలేదు. కానీ దాన్ని కాల్ డాటాను పట్టుకొని నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది చాలా ఇది ఏమైన చర్యగా భావిస్తూ ఉన్నాము. బేషరతుగా ఎవరినైతే అక్కడ ఉన్నటువంటి రైతులను కానీ పట్నం నరేందర్ రెడ్డి కానీ వాళ్ళ మీద ఎలాంటి కేసులు చేయకుండా అభ్యంతరం లేకుండా వాళ్ళందరినీ వదిలించ వదలవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
నెక్స్ట్ ఇంకా
జై కేసీఆర్.
మాట్లాడతా.